Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ముప్పై నాలుగవ కీర్తన పదిహేనవ వచనము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరకు ఒగ్గి ఉన్నవి. The eyes of the Lord are on his righteousness and his ears are open to the their cry. Psalms thirty four fifteen. మనం చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా? దేవుడు మన మొర వింటున్నాడా? దేవుని దృష్టి మన మీద ఉందా అని మనకు కొన్నిసార్లు అనిపిస్తుంది. ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది, ఎవరి మీద ఆయన దృష్టి ఉంది, ఎవరి మొర ఆయన ఆలకిస్తున్నాడు అంటే నీతిమంతుల మీద ఆయన దృష్టి ఉంది అంట. నీతిమంతుల మొర ఆయన ఆలకిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తున్నాడు. మరి దాన్ని బట్టి మరి నీవు నీతిమంతుడుగా ఉంటున్నావా? నీతిమంతులుగా ఆయన ఎదుట నిలబడగలుగుతున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. నీతిమంతుల మీద ఆయన దృష్టి ఉందంట, ఆయన మొర ఆలకిస్తున్నానని తెలియజేస్తున్నాడు. కాబట్టి నీవు నేను ఆయన ఎదుట నీతిమంతులుగా నిలబడటానికి బలముగా స్థిరులుగా ఆయన విశ్వాసంలో నిలబడగలుగుతాం ఆయన సాక్షిగా. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీతిమంతుల మీద అని ఆశీర్వాద వర్షము కుమ్మరించగల దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించమని యేసు నామములో.